హాయ్, హలో, నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. Welcome to my YouTube channel. ఈరోజు కథని కథలోకి అయితే వెళ్ళిపోదాం. నేను ఇప్పటికీ తల్లిని కాలేను అన్న కారణంగా నా భర్త నాకు విడాకులు ఇచ్చి అతను రెండవ వివాహం చేసుకున్నాడు. ఒక సంవత్సరం తర్వాత తనకు ఒక కొడుకు పుట్టాడు. మరియు అతని కొడుకు మొదటి పుట్టినరోజు పార్టీకి ఆహ్వానించాడు. అదంతా చూసి నాకు బాధగా అనిపించింది. అతడి ప్లాన్ నాకు బాగా తెలుసు. అతను నన్ను పార్టీకి పిలవడానికి కారణం ముఖ్యంగా నన్ను అవమానించాలని. కాబట్టే నేను పార్టీకి వెళ్ళాలని నిశ్చయించుకున్నా. పార్టీకి వెళుతున్నప్పుడు నా దగ్గర ఒక్క కవర్ ఉంది. నేను వెళ్ళేటప్పుడు దాన్ని తీసుకుని వెళ్ళాను. నేను పార్టీకి చేరుకున్నాను. అతను నన్ను చూసి నా దగ్గరకి వచ్చి, చూడండి, నేను మీకు విడాకులు ఇవ్వాలనుకున్న నిర్ణయం ఖచ్చితంగా కరెక్ట్ అయినది. దాని ప్రతిఫలం ఈరోజు నేను ఒక బిడ్డకు తండ్రినయ్యాను. అతని మాటలు విని నేను నవ్వాను మరియు కవర్ అతని చేతికిచ్చాను. ఇచ్చి ఆ కవర్ని జాగ్రత్తగా చూడమని చెప్పాను. విశాల్కు కవర్ చూడగానే మతిస్థిమితం కోల్పోయి పిడుగు నెత్తి మీద పడినట్లుగా అనిపించింది. నా పేరు సిరి, నా భర్త పేరు విశాల్. మా ఇంటి ఆడపడుచు కొడుకు పుట్టినరోజు సందర్భంగా ఇంట్లో పూజను నిర్వహించాలనుకున్నారు. దానికోసం పూజా సామాన్లను తీసుకొని వచ్చారు. ఆ పూజకు తెచ్చిన వస్తువులను ముట్టుకున్నాను. అప్పుడు అది చూసి మా అత్తగారు నన్ను అరవడం మొదలుపెట్టారు. నువ్వు ఆ పూజకు తెచ్చిన వస్తువులను ఎందుకు ముట్టుకుంటున్నావు? ప్రీతి కొడుకు తెచ్చిన పూజా వస్తువులని నీలాంటి సంతానం లేని వాళ్ళు ముట్టుకుంటే అశుభమని నీకు తెలియదా? లేకపోతే నీ ఆడపడుచు ఆనందాన్ని చూడలేకపోతున్నావా? ఇంత చిన్న విషయం కూడా నీకు అర్థం కావడం లేదా? నువ్వు నీ ఆడపడుచు యొక్క సంతోషాన్ని చెడగొట్టాలని చూస్తున్నారా అంది. అది వినగానే నా కళ్ళల్లో నుంచి నీళ్లు రావడం మొదలయ్యాయి. అయినా నా ఎమోషన్స్ని అణుచుకుంటూ, అది కాదు అత్తగారు అంటూ నేను చెప్పబోయేసరికి ఇంతలో మా ఆడపడుచు ప్రీతి, తను నాతో ఆడపడుచులాగా కాకుండా చెల్లెలులాగా ఉండేది. అలాంటి ప్రీతి కూడా నన్ను తిట్టడం మొదలెట్టింది అమ్మ మాటలు విని. వదినా, ఇది నేను మీ నుంచి అసలు ఊహించలేదు. బహుశా నేను తల్లిని అవడం నువ్వు భరించలేకపోతున్నావు అంది. చాలా అవమానమని భరించి నేను నా భర్త విశాల్ వైపు విచారంగా చూడడం ప్రారంభించాను. నా భర్త నన్ను చాలా ప్రేమిస్తాడు. మాది ప్రేమ వివాహం. నా తరపున ఏదో ఒకటి చెబుతాడేమో అనుకున్నాను. కానీ దానికి విరుద్ధంగా నువ్వు ప్రీతిని నీ చెల్లెలుగా భావిస్తావు కదా, అలాంటప్పుడు నువ్వు ఆమెతో ఇలా ఎలా చేయగలవు అని చెప్పడం ప్రారంభించారు. ఇది విని నేను లోపల నుండి పూర్తిగా కృంగిపోయాను. ఏ కోడలు అయినా అత్తగారి మరియు ఆడపడుచు మాటలను సహించగలుగుతుంది. కానీ తను సర్వస్వంగా భావించి తనతో ఏడు జన్మల పాటు జీవిస్తానని ప్రమాణం చేసిన తన సొంత భర్త ఇలా చెబితే ఏ స్త్రీ మాత్రం ఏమి తట్టుకోగలదు? నేను ఏడుస్తూ వంటగదిలో పనిచేయడం ప్రారంభించాను. సంతానం లేనందు కారణంగా పూజా సాహిత్యాలలో ఏ పని చేయలేకపోయాను. కానీ కోడలు కావడంతో ఇంటి పనులన్నీ నాపైనే ఉన్నాయి. నేను తల్లిని కాలేకపోతే ఇందులో నా తప్పేంటి? అమ్మ అవ్వడం అవ్వకపోవడం అనేది ఆడవాళ్ల చేతిలో మాత్రమే లేదు. మా అత్తగారు మామగారు స్కూల్లో టీచరు. మా ఆడపడుచు అయితే అయితే లా చదివింది. నా భర్త ఇంజనీరు. మరియు అలాంటి విద్యావంతుల ఆలోచనలు చాలా ఆధునికంగా ఉంటాయనుకున్నాను. కానీ దానికి భిన్నంగా ఉన్నాయని నేను ఆశ్చర్యపోతున్నాను. సంతానం లేనివారు పూజా వస్తువులు తాకడం వల్ల అది చెడు శకునంగా మారిపోతుందా? విశాల్ నేను ఆఫీసులో మొదటిసారి కలుసుకున్న తీరు నాకు ఇంకా గుర్తుంది. నేను ఆఫీసులో చేరి కొన్ని రోజులు గడిచాయి. ఒకరోజు నేను ఆఫీసులో ప్రజెంటేషన్ ఇస్తున్నాను. బాస్తో పాటు అక్కడ అక్కడ కూర్చున్న అందరూ ప్రజెంటేషన్ని మెచ్చుకున్నారు. విశాల్ కూడా. అతను నా ప్రజెంటేషన్కి చాలా ఇంప్రెస్ అయ్యాడు. మేమిద్దరం ఒకే ఆఫీస్లో కలిసి పనిచేస్తున్నప్పుడు మాకు తెలియకుండానే మేము ప్రేమించుకున్నాము. మేము మా కుటుంబ సభ్యులకు చెప్పినప్పుడు వాళ్ళు కూడా మా ప్రేమను అంగీకరించారు. దాంతో మా వివాహం జరిగింది. మా అత్తగారు, మామగారు మరియు మా ఆడపడుచులది చాలా మంచి స్వభావం. ఇంత మంచి భర్త నాకు లభించడం అదృష్టం అని భావించాను. పెళ్ళైన రెండు మూడేళ్ల వరకు పిల్లలు వద్దని, ముందు జీవితాన్ని ఎంజాయ్ చేద్దామని, ఆ తర్వాత పిల్లల బాధ్యత తీసుకుంటానని నాకు ముందుగానే చెప్పారు విశాల్. బహుశా అందుకే కుటుంబ సభ్యులు కూడా రెండు మూడు సంవత్సరాల వరకు పిల్లల గురించి ఏమీ చెప్పలేదు. ఎప్పుడైతే పెళ్ళి అయి ఐదు సంవత్సరాలు దాటిందో అప్పటి నుంచి ఇంటి సభ్యులు మాటలు అనడం ప్రారంభించారు. నా కుటుంబ సభ్యులు మరియు బంధువులు నా వెనకాల నన్ను గొడ్రాలని పిలవడం ప్రారంభించారు.
నాకు సంతానం లేనందున విశాల్ ఇంతకుముందు నన్ను ఏమీ అనేవాడు కాదు. కానీ రాను రాను ఇప్పుడు నాతో సరిగ్గా మాట్లాడడం లేదు. పని పూర్తయ్యే వరకు మాత్రమే నాతో మాట్లాడేవాడు. నాకు ఇలా అనిపించేది, మేము భార్యాభర్తలై ఒకే ఇంట్లో ఉంటున్నామా లేదా అని అనిపించేది. కానీ నా బాధను ఎవరికి చెప్పాలి? ఎవరు అర్థం చేసుకుంటారు? నేటికి మా పెళ్ళయి ఎనిమిది ఏళ్ళు అయ్యింది. ఈరోజు విశాల్ ఖచ్చితంగా మౌనం వీడి నన్ను విష్ చేస్తాడని అనుకున్నాను. అందుకే తనకు ఇష్టమైన ప్లేట్లో బ్రేక్ఫాస్ట్ వడ్డించాను. తను ప్రశాంతంగా బ్రేక్ఫాస్ట్ చేసి ఒక్క మాట కూడా మాట్లాడకుండా అక్కడి నుంచి సైలెంట్గా అక్కడి నుండి సైలెంట్గా ఆఫీస్కి బయలుదేరాడు. విశాల్ ఆఫీస్కి వెళ్ళాక ఆఫీస్కు ఫోన్ చేసి నాకు బాగాలేదని చెప్పి లీవ్ తీసుకున్నాను. విశాల్కు ఒక సర్ప్రైజ్ ఇద్దామని. ఎందుకు లీవ్ తీసుకున్నావు అని కానీ, ఏమైనా ఆరోగ్యం బాగోలేదా అని విశాల్ మాత్రం ఒక్కసారి కూడా అడగలేదు. విశాల్ కోసం రాత్రి డిన్నర్కు బటర్ పన్నీర్, కోఫ్తా, స్వీట్ ఇంకా ఎన్నో డిషెస్ రెడీ చేసి పెట్టా. బెడ్రూమ్ని అందమైన పూలతో మరియు క్యాండిల్తో డెకరేట్ చేసి పెట్టాను. అతనికి బాగా ఇష్టమైన రెడ్ కలర్ అంచు చీరను ధరించాను. ఈరోజు విశాల్ వచ్చి తన మౌనాన్ని వీడి నాతో మాట్లాడతాడని ఎంతో ఆశపడ్డాను. మరియు నేను అతన్ని బిడ్డ దత్తతను తీసుకునేలా ఒప్పిస్తానని నాకు పూర్తిగా నమ్మకం ఉంది. కానీ ఇంటికొచ్చాక ఒక్కసారి కూడా నా వైపు చూడలేదు విశాల్. బహుశా పడక గదికి వెళ్ళి విష్ చేస్తాడేమో అని అనుకున్నాను. కానీ అంతా అందుకు విరుద్ధంగా జరిగింది. విష్ చేయడం మర్చిపోయి అతడు నా వైపు కూడా చూడలేదు. కొంతసేపటికి నన్ను నేనే కంట్రోల్ చేసుకోలేక, విశాల్, ఈరోజు మన వెడ్డింగ్ యానివర్సరీ, అది కూడా మర్చిపోయావా అన్నాను. ఈ మాటలు వినగానే విశాల్, అయ్యో లేదు, నేను నేను ఈరోజు ఎలా మర్చిపోతాను? ఒకవేళ మర్చిపోదాం అనుకున్నా నేను మర్చిపోలేను. ఎందుకంటే ఈరోజు ఒక సంతానం లేని మహిళ గొడ్రాలు నా జీవితంలోకి వచ్చిన రోజు. భర్త నుండి అలాంటి మాటలు వింటుంటే నా కళ్ళ ముందు చీకట్లు కమ్ముకున్నట్లు అనిపించింది. నేను నా కన్నీళ్లను ఆపి, మనం బిడ్డను దత్తత తీసుకోలేమా అని అడిగాను. దానికి విశాల్, నీతో నేను ఎన్నిసార్లు చెప్పాను దాని గురించి, ఎన్నిసార్లు వాదించుకున్నాం మనం. నేను వేరొకరి బిడ్డను, మరొకరి రక్తాన్ని నేను దత్తత తీసుకోలేను ఈ జన్మలో. నువ్వు నాకు ఇవ్వలేని నా సొంత బిడ్డ కావాలి.
అవును, ఈరోజు నా వివాహిక వార్షికోత్సవం కాబట్టి నీకోసం వేరే గిఫ్ట్ తీసుకొని వచ్చాను. ఆ మాటలతో నేను ఆలోచించడం మొదలుపెట్టాను. పదే పదే వద్దు అని చెప్పే వ్యక్తి నా కోసం ఏం గిఫ్ట్ తీసుకొని వచ్చాడు అని ఆలోచిస్తుండగా విశాల్ నాకు ఒక కవర్ ఇచ్చాడు. నేను కూడా చాలా ఆతృతగా తెరవడం ప్రారంభించాను. లోపలికి చూసేసరికి విడాకుల పత్రాలు ఉన్నాయి. ఆ విడాకుల పత్రాలను చూస్తుంటే నమ్మలేకపోయాను. నన్ను ఇంతగా పొగిడి, నన్ను ఎంతగానో ప్రేమించి, కష్టసుఖాలలో అన్ని రకాలుగా నన్ను సపోర్ట్ చేసిన వాడు ఈరోజు బిడ్డ కోసమే నాతో విడాకులు తీసుకుంటున్నాడు. ఆ సమయంలో ఆకాశం నా మీద పడ్డట్టు అనిపించింది. గట్టిగా ఏడవాలనిపించింది. కానీ నన్ను నేను కంట్రోల్ చేసుకుంటూ వెంటనే విడాకుల పత్రంపై సంతకం చేశాను. ఎందుకంటే అతనికి నాపై ప్రేమ లేనప్పుడు అలాంటి వ్యక్తితో జీవించడం ఎందుకు? మరుసటి రోజు నేను ఆ ఇంటిని విడిచిపెట్టి వెళ్ళాను. విశాల్ కూడా అదే కోరుకున్నాడు. కొన్ని రోజుల తర్వాత నేను చాలా కష్టపడి వేరే బ్రాంచ్కు బదిలీ చేయించుకున్నాను. ఎందుకంటే అతనితో పని చేయడం అంటే పాత జ్ఞాపకాలను గుర్తు చేసుకోవడం వంటిది. నేను ఇంటి నుంచి వెళ్ళిపోయాక కేవలం ఒక నెల తర్వాత విశాల్ రెండో వివాహం చేసుకున్నాడు. మరియు ఒక సంవత్సరం తర్వాత అతనికి ఒక కొడుకు ఉన్నాడని తెలిసింది. కొడుకు పుట్టిన సందర్భంగా సంతోషంగా పార్టీ ఏర్పాటు చేసుకున్నాడు. నన్ను కూడా అవమానించాలనే పార్టీకి ఆహ్వానించాడు. ఆ పార్టీకి నేను కూడా వెళ్ళాను. నన్ను చూసిన వెంటనే అతను నా దగ్గరకు వచ్చి చెప్పడం మొదలెట్టాడు. చూశావా, నీకు విడాకులు ఇవ్వాలనుకున్నా నా నిర్ణయం ఎంత సరైనదో. దాని ఫలితంగా నేను తండ్రినయ్యాను. తండ్రి అయినందుకు చాలా మర్యాదగా అభినందించాను. తర్వాత నేను నాతో తెచ్చుకున్న కవర్ అతనికి ఇస్తూ, ఇది నా నుంచి సార్ సర్ప్రైజ్ గిఫ్ట్ అని చెప్పాను. సర్ సర్ప్రైజ్ గిఫ్ట్ పేరు వినగానే కాస్త ఆశ్చర్యపోయాడు విశాల్. ఎందుకంటే మా పెళ్లి వార్షికోత్సవం రోజు అతను నాకు సర్ప్రైజ్ గిఫ్ట్ కూడా ఇచ్చాడు, విడాకుల పత్రాలు. ఇప్పుడు ఆమె నాకు ఏ బహుమతిస్తుందో అని ఆలోచిస్తూ కవరు తెరిచి అతని ముందున్న దాన్ని చూస్తుంటే కాళ్ల కింద నేల జారినట్లయింది. డిసెంబర్ నెలలోని చలిలో పూర్తిగా చెమటతో తడిసిపోయాడు విశాల్.
ఎందుకంటే ఆ కవర్ లోపల అతని మెడికల్ రిపోర్ట్ ఉంది. మరియు అందులో తను తండ్రి ఎప్పటికీ కాలేడని స్పష్టంగా రాసిపెట్టి ఉంది. తన భార్యను చూడడం మొదలెట్టాడు. మరియు అతని నేల చూపులు అద్దంలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. నేను అతనితో ఇలా అన్నాను, ఇప్పుడు నువ్వు వేరొకరి బిడ్డను లేదా మరో రక్తాన్ని దత్తత తీసుకోవాలా వద్దా అనేది నువ్వే నిర్ణయించుకోవాలి. ఇలా చెప్పి నేను అక్కడి నుండి వెళ్ళిపోయాను. మరుసటి రోజు అతను వాళ్ళమ్మ నా ఇంటికి వచ్చారు. ఇద్దరికీ ఏం చేయాలో అర్థం కాలేదు. ఎలా చెప్పాలా అంటూ చెప్పడం మొదలెట్టాడు. ఆ మెడికల్ రిపోర్ట్ నేను అతనితో మనమిద్దరం మెడికల్ చెకప్ చేపించుకున్నాము, మీకు గుర్తుందా? మరియు మీరు కొంత పని కారణంగా మీరు మెడికల్ రిపోర్ట్ తీసుకోవడానికి వెళ్ళలేకపోయారు. అప్పుడు నేను ఒంటరిగా వెళ్ళాను. దానికి విశాల్, అవును అవును నాకు గుర్తొచ్చింది. ఆ రోజు నువ్వు ఇంటికి వచ్చిన తర్వాత నీలోనే లోపమని ఎందుకు అబద్ధం చెప్పావు? ఇంతకాలం అందరి వెక్కిరింతలు ఎందుకు భరించావు? అబద్ధాలు చెప్పాల్సిన అవసరమేముంది అని విశాల్ అడిగాడు. అబద్ధం ఎందుకు చెప్పానంటే నేను నిన్ను ప్రేమిస్తున్నాను కాబట్టి నీకు నిజం తెలిస్తే మీరు దానిని భరించలేరు. మరియు మీరు లోలోపల మదన పడతారని నేను మిమ్మల్ని అలాంటి స్థితిలో చూడలేను. నాదేముంది, నాకు రాను రాను అన్ని వెక్కిరింపులు హేళనలు వినడం అలవాటైపోయాయి. సంతాన విషయంలో అందరి దూషణలు వినడం నాకు జీవితంలో భాగమైపోయింది. కానీ మీరు సంతానం గురించి నన్ను తిట్టడం మొదలె మొదలుపెట్టినప్పటి నుంచి నేను భరించలేకపోయాను. విశాల్ ఇలా చెప్పడం ప్రారంభించారు. కనీసం నీకు విడాకుల పత్రాలు ఇచ్చినప్పుడు నువ్వు నాతో నిజం ఎందుకు చెప్పలేదు విశాల్? విశాల్, నాదే తప్పు. నేను నిన్ను ఎంతగానో ప్రేమించా, నిన్ను ఎంతగానో విశ్వసిస్తాను. ఏదేమైనా మీరు నన్ను ఒంటరిగా వదిలేసి వెళ్ళారు అన్న గుడ్డి నమ్మకంతో ఉండేదాన్ని. కానీ దానికి భిన్నంగా మీలో మార్పులను చూశాను. ఇక నీ ప్రేమే ముగిసిపోయినప్పుడు మీ తోడు ఉండి ప్రయోజనం ఏంటి? అత్తగారు నాతో ఇలా చెప్పడం మొదలుపెట్టారు. అమ్మా సిరి, మేము తప్పు చేశాము. వీలైతే నువ్వు మమ్మల్ని క్షమించగలవా? అన్నీ మరిచిపోయి నువ్వు మా ఇంటికి రా, మనం వెళ్దాం.
ఇప్పుడు తన తల్లితో పాటు విశాల్, నా తప్పుని అంగీకరిస్తున్నాను, నిన్ను చాలా బాధ పెట్టాను, అన్నిటినీ క్షమించి మళ్ళీ మనం కలిసి ఉందాం అని అన్నారు. నేను అతనితో విషయం క్షమించడమా, ఇంకా మర్చిపోవడమా, వదిలిపెట్టడమా కాదు, ఇది ఆత్మగౌరవం. ఇప్పుడు నేను ఆ ఇంట్లో అడుగుపెట్టలేను. విశాల్, నా పెళ్ళి వచ్చే నెల. ఇంతకు నేను మీకు ఆ సర్ప్రైజ్ గిఫ్ట్ ఎందుకు ఇచ్చానంటే, ఇదంతా మీకు తెలిసిన తర్వాత చూడాలనిపించింది. నువ్వు వేరొకరి రక్తం, వేరొకరి బిడ్డను దత్తత తీసుకుంటావా లేదా చూడాలనిపించింది. ఎందుకంటే మనం బంధంలో ఉన్నప్పుడు నేను మిమ్మల్ని చాలాసార్లు పిల్లల దత్తత గురించి చెప్పినప్పుడు మీరు దాన్ని తిరస్కరించారు. దీని నుంచి ఒక విషయం తెలుస్తుంది. ఎల్లప్పుడూ పురుషుడు తన యొక్క బాధ్యతలు పెద్దవిగా చూపిస్తూ మరియు అమాయకపు మహిళలను కించపరచడానికి ప్రయత్నిస్తారు. లోపం అనేది పురుషుల్లో కూడా ఉండవచ్చు. ఇలాంటివి మర్చిపోకుండా ఉంటే భవిష్యత్తులో ఇలాంటివి జరగకుండా ఉంటాయి. ఇలాంటివి జరిగితే వ్యక్తి మాత్రం చిక్కుకుపోతాడు మరియు నిజం బయటపడే సమయం ఆలస్యం అవుతుంది. అహంకారంగా అహంకారణంగా స్త్రీని హింసించే వ్యక్తి ఆ స్త్రీ వెనుక దేవుడు ఉన్నాడని మర్చిపోకూడదు. స్నేహితులారా, జీవితంలో జీవిస్తున్నప్పుడు ఎవరికి అన్యాయం చేయకూడదు మరియు మనకు అన్యాయం జరిగితే సహించవద్దు. కథ నచ్చింది అనుకుంటున్నాను. ఇలాంటి మరిన్ని కథల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే కమెంట్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మరికొంతమందికి షేర్ చేయండి. ఈ రోజుకైతే సెలవు తీసుకుంటున్నారు. మరి ఉంటాను. ధన్యవాదాలు.